పెట్టలేదన్నారుగా.
విష్ణుప్రియ అనే ఈసారి విన్నర్ అయింది. ఈసారి పల్లవి ప్రశాంత్ తెచ్చినా బాగుండు అని అనిపిస్తుంది బ్రో. ఆదిత్య ఓం అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతాడు అన్న. నెక్స్ట్ సీజన్ నుండి బిగ్ బాస్ చూడడం మానేస్తారు అన్న జనాలు. నబీల్ చాలా డీసెంట్ ఉన్నాడు బ్రో. యష్మిగా కూడా ఆట అంతేం లేదన్న. సోనియా అసలు వర్స్ట్ గేమ్ ఆడుతారు బ్రో.
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నా బ్రో.
ఎలా ఎలా అనిపిస్తుంది సార్ బిగ్ బాస్ ఎలా ఉంది?
అంటే ప్రతిసారి చూసుకుంటే లాస్ట్ ఎపిసోడ్ అంటే లాస్ట్ సీజన్ చూసుకుంటే బిగ్ బాస్ సెవెన్ నుండి అసలు ఈసారి ఎంతమంది జాకీలు పెట్టి లేపుదామన్నా కూడా అసలు బిగ్ బాస్ అయితే లేవట్లేదు. అంత వర్స్ట్గా ఉంది. అంటే తెలిసిన కంటెస్టెంట్ లేరు. లాస్ట్ టైంలో ఒక కామన్ మ్యాన్ తీసుకొచ్చారు. ఈసారి పల్లవి ప్రశాంత్ తెచ్చినా బాగుండు అని అనిపిస్తుంది బ్రో. ఎందుకంటే లేదు లేదన్నా కనీసం బోలేనైనా తేవాలి. ఎందుకంటే కామెడీ అనేది అసలు లేనే లేదు. వాళ్ళు వాళ్ళు నవ్వుకుంటారు కానీ మాకైతే అసలుకే నవ్వే రావట్లే. కామెడీ లేదు, ఊకే కొట్లాట్లు, ఒక ఇద్దరు ముగ్గురు తప్ప తెలిసిన వాళ్ళే లేదు. ఏదో సీరియల్ బ్యాచ్ని తీసుకొచ్చి నడుపుతారు, అట్లా నడపాలే. ఏదో ఒక ఇంటిని నడుపు నడుపుతారు, కిరాయికి తీసుకున్న ఇంటిని నడుపుతారు నడుపుతారు కానీ అసలు వ్యూస్ లేవు, ఫాలోయింగ్ లేదు. మరి నాగార్జున గారు ఎందుకు వారం వారం ఎందుకు వచ్చి చెప్తారో అర్థం కావట్లేదు. కానీ
బ్రో ఇప్పుడు ఆ, ప్రేరణ అనే అమ్మాయి ఆ, మనకు ప్రియ- విష్ణుప్రియకు దోష విషయంలో సీరియస్ అయింది, అంటే ఇట్లా ఇసిరినట్టు వేసింది.
అవును అవును
సో అది కొంచెం ఇష్యూ అయింది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అవును. విష్ణుప్రియ చాలా జెన్యున్గా ఆడుతుంది బ్రో. ఆమె దోశ విషయంలో కానీ చాలా జెన్యున్గానే ఉంది. ఈ ప్రేరణ కావాలని వీడియోలో పడ్డానికి కోసమే అరవై నాలుగు కెమెరాలు ఉన్న ఏదో ఒక కెమెరాలో పడతాం అన్న కాన్సెప్ట్ మీద ఆమె గట్టి గట్టి గై గైగా నడుతుంది. కానీ అసలు ఆమె దగ్గర మ్యాటర్ లేదు, కంటెంట్ లేదు. ఇక ఆమె అంత లేదు లేదు మూమెంట్ లేదు.
నవ్వు కూడా నచ్చలేదా విష్ణుప్రియ నవ్వు? నవ్వు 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 ఎట్లా?
విష్ణుప్రియ చూడ్డానికి బాగుంది బ్రో, ఆమె అందం బాగుంది, నవ్వు బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ గయ్య గయ్య అరవడమే బాగాలేదు.
ఇప్పుడు ప్రేరణ వచ్చేసి నిన్న మణికంఠని బొక్క అన్నది కదా, సో అలా అనొచ్చా?
అవును అనడం తప్పు బ్రో.
ఆ, ఆ.
అసలుకే ఆడోడు ఇంకో గంట సేపు పెడతాడు. ఇక మళ్ళీ మనం అంటే ఇంకా ఇంకా
కానీ తిరిగి ఒక మాట అనలేడు కదా, మరి అక్కడ జెన్యునిటీ అనేది కనిపిస్తుంది కదా.
అసలు మణికంఠ నేను స్టార్టింగ్ ఒక వారం దాకా అంటే ప్రతి బిగ్ బాస్లో తెస్తారు కదా, మరి ఈసారి తెచ్చారు అనుకున్నా. అంత అన్ని అంత ఏడవడం చూసి తర్వాత మనిషి జెన్యూనే అనిపిస్తుంది.
ఉమ్.
అంటే స్టార్టింగ్లో అయితే అట్లా అనిపించింది. ఆయన నిన్న యష్మి మీద చెయ్యేసిండు, చెయ్యేస్తే ఆమె హట్ అయిపోయింది.
ఆ.
అరే చెయ్యెత్తే హట్ అయిపోయింది అంటే నామినేట్ చేసిండు కాబట్టి ఆమె ఫీల్ అయింది కాబట్టి పోయి హగ్ చేసుకుండు.
హగ్ చేసుకున్నా.
హగ్ చేసుకున్నప్పుడే చెప్పారు కదా
టైమర్ పోవట్లేదు,
ఆ.
యష్మి నాకు నచ్చలేదు, నువ్వు ఇంక ఇట్లా మీద చేయొద్దని.
పోతుందా అవుతుందా లేదా?
ఏటైంది?
అదంతా అయిపోయిన తర్వాత వాడి దగ్గరికి పోయి నిఖిల్ గారి దగ్గర పోయి పులిహార కలుపుతుంది.
వాడమ్మ
వాడు నన్ను నామినేట్ చేశాడు, వాడు సంగతి చెప్తే చూడు, ఇంకా బిగ్ బాస్ ఉన్నంత కాలం వాడిని నామినేట్ చేస్తూనే ఉంటానంట.
రెడ్ బటన్ నేనే నొక్కినట్టున్నాను, అది పాస్ చేశాను నేను థర్టీకి.
అంటే కావాలని నెగిటివ్ చేస్తున్నట్టు ఆమె
అదే కావాలని నెగిటివ్ చేస్తుంది యష్మి అను మన ఆమె పేరేంది, యష్మి అను సోనియా.
యష్మి ప్రేరణ.
లాస్ట్ టైం మన శోభ అక్క చెల్లెలు, వీళ్ళు అక్క చెల్లెలు అనుకుంటా, సేమ్ అంతే ఆడుతుర్రు. వీళ్ళని బిగ్ బాస్ ఎట్లా అంటే ఎవరైతే నెగిటివ్గా జనాలకి నెగిటివ్గా పోర్ట్రేట్ అవుతారో వాళ్ళని లాస్ట్ దాకా తీసుకెళ్దామని చూస్తున్నాడు. ఎందుకంటే లాస్ట్ టైంలో కూడా అమర్దీప్కి బిగ్ బాస్ విన్నర్ ఇద్దాం అనుకున్నాడు, కానీ జనాలందరూ తిరగబడేసరికి పల్లవి ప్రశాంత్కి ఇచ్చాడు. ఈసారి మరి అట్లా జనాలు తిరగబడపోతే అన్న
యష్మిక కూడా ఆట ఎలా ఉందన్న? యష్మిక గౌడ ఆట
యష్మిగా కూడా ఆట అంతేం లేదన్న, మామూలుగా ఉంది, నడుస్తుంది అట్లా.
ఉమ్.
గేమ్ల పరంగా బాగా ఆడుతుంది కానీ
అంటే మరో రతికా శోభా శెట్టి అంటున్నారు కదా.
అంటే పులిహార కలపడంలో ఆమె పృథ్వీ ఇటు ఇటు పృథ్వీని వదలట్లే, అటు మన నిఖిల్ని వదలట్లేదు, ఇటు మన పొట్టోడు మణికంఠ కూడా మణికంఠని కూడా వదిలేటట్లేదు.
మణికంఠ.
కానీ మణికంఠ ఏం చేయడు.
అంటే నిన్న యష్మి సోనియాని ఎవరో చీటర్ అంది కదా!
అవును
దాంట్లో తను చేసేటప్పుడు మీకు ఎలా అనిపించింది మరి?
అవును, అది కరెక్ట్ కాదన్న.
ఆ!
ప్రతిదానికి ఇట్లా చీటర్ నువ్వు హేటర్ అని అంత పెద్ద పెద్ద మాటలు వదిలేస్తున్నారు.
ఆ! ఆ!
అయినా నాగార్జున గారు కూడా ఎలాంటి అంటే అమ్మాయిలు సపో అమ్మాయిలు నెగిటివ్ చేసినా కూడా మొన్న విష్ణు సోనియానో యష్మినో మన విష్ణు విష్ణుప్రియని అంటే వాళ్ళ ఇంటి గురించి మాట్లాడారు, కామెంట్ చేశారు.
అవును.
అంటే ఇంటి గురించి కామెంట్ చేసినప్పుడు కూడా నాగార్జున గారు ఇది తప్పు అని వదిలేశారు. అంత ఒక మాటతో వదిలేశారు. అట్లెట్లా వదిలేస్తారు నాగార్జున గారు?
హ్మ్.
అదే ఒక లాస్ట్ టైం ఒక బోలే ఒక బూతి మాట మాట్లాడినని నాలుగు వారాలు ఏమో చికా చికా చేశారు, టార్చర్ చేశారు. అట్లా బిగ్ బాస్ నాగార్జున గారు ఒక పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు, అమ్మాయిల సైడే మాట్లాడుతున్నారు. అమ్మాయిలు ఏమైనా తప్పు చేస్తే చిన్న మాటతో వదిలేస్తున్నారు, అది కరెక్ట్ కాదు.
ప్రేరణ విష్ణుప్రియ డిస్కషన్ ఎవరిది రైట్ అంటారు? అంటే మన దోశల కాడ అంటే ప్రేమతో పెట్టలేదా?
విష్ విష్ణుప్రియ చా ఆమె జెన్యున్గా ఆడుతుంది. ఆమె బిగ్ బాస్లో కాకుండా బయట అయితే నాకు అసలు ఇష్టం లేదు ఆమె షో పరంగా.
మరి నబీల్ ఎలా ఆడుతున్నాడు
నబీల్ చాలా డీసెంట్ ఉన్నాడు బ్రో, కాకపోతే ఆయనకి గేమ్లో ఎట్లుండాలో అంటే ఇంకా సెట్ కాలేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మటే బస్ట్ అయిపోతాను, లేకపోతే ఎవరైనా చెప్తే ఎమ్మటే వినేస్ వినేస్తున్నాడు.
అంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఆడిన అన్ని గేమ్లో తనే విన్ అయ్యాడు కదా.
అవును, ఆయన అంటే బాడీ పరంగా ఫిట్నెస్ ఉన్నాడు కాబట్టి గేమ్స్ పరంగా అయితే చాలా బాగా ఆడుతున్నాడు. కానీ మైండ్ పరంగా అయితే చాలా స్లోగా ఉన్నాడు అనిపిస్తుంది. అంటే ఎవరైనా చెప్తే వినేయడం కాదు కదా. లాస్ట్ టైం బేబక్క నువ్వు అరవాలి, నువ్వు గట్టిగా అరవాలంటే నేను అరుస్తా అని చెప్పి అంటాడు. అట్లా ఎట్లా అరుతాడు అన్న? ఎమ్మటే అంటే వీళ్ళ అమ్మాయిలు చాలా ఎమ్మటే పోర్ట్రేట్ చేస్తారు, కానీ ఆయన పోర్ట్రేట్ కాకుండా తెలివిగా ఆడాలి.
నిఖిల్ గేమ్ ఎలా ఉంది?
నిఖిల్ గేమ్ చా అన్న లాస్ట్ టైం శివాజీని చూసినట్టు అనిపిస్తుంది అన్న నిఖిల్ని చూస్తుంటే. ఆయన చాలా మైండ్ గేమ్ ఆడుతున్నాడు. మరి ఆ మైండ్ గేమ్ ఎక్కడైనా జారుతుందా అని చూస్తున్నాం. ఏదో ఒక రోజు జారుతాడు, సైడ్ అయిపోతాడు.
మరీ సేఫ్ జోన్లో ఆడుతున్నట్లేడు,
మరీ సేఫ్ జోన్లో ఆడుతుంటే అందరితో
మంచి పేరు తెచ్చుకోవాలి.
మచ్చి మచ్చిగా చేసుకొని ఆడుతున్నాడు. కానీ అసలు రూపం బయటకు వస్తుంది, ఎక్కువ రోజులు ఉండదు, బయటకు వస్తుంది.
టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారన్న మీకు?
టాప్ ఫైవ్ కాదనగా విష్ణుప్రియ, నబీల్ ఖచ్చితం.
ఉమ్, ఉమ్, ఆ.
ఆయన అసలు ఉన్న ఏదో సినిమాలో అంత బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇన్ని రోజులు ఉన్నాడు. అసలు అయితే శేఖర్ బాషా గారు ఉండాల్సింది, ఆదిత్య ఆదిత్య ఓం అట్లా ప్లేస్ మారిపోయింది. శేఖర్ బాషా మళ్ళీ రీఎంట్రీ అయితే ఖచ్చితంగా ఇస్తాడు అన్న.
టాప్ ఫైవ్ ఎవరు?
టాప్ ఫైవ్లో నిఖిల్, యష్మి యష్మి మౌన్ ఏం పేరేంది సోనియా, వీళ్ళు ముగ్గురు ఉంటారు. నబీల్, విష్ణుప్రియ.
నైనిక.
ఈ సీరియల్ బ్యాచ్ అంతా సేమ్ సీరియల్ లాగా లాగ్ చేస్తున్నారా?
సీరియల్ బ్యాచ్ సేమ్ సీరియల్ ఆడతారు వాళ్ళు. వాళ్ళు నవ్వు నిజంగా ఏదన్నా అసలు కడుపు ఎట్లా ఒక అట్లా నవ్వుదాం, ఎట్లా ఒక అట్లా నవ్వుదాం అన్నా కూడా ఒక్క చిన్న నవ్వు కూడా రావట్లేదు అన్న. నిజం చెప్తానా, లాస్ట్ టైం అయితే కడుపు పగిలిన వినా మన బోలే వచ్చిన కారణం నుంచి టేస్టీ తేజ ఉన్నాడు, బోలే ఉన్నాడు. ఈసారి కనీసం వాళ్ళని తీసుకొచ్చి మీకోసం కాకపోయినా, మీ బిగ్ బాస్ కోసం కాకపోయినా జనాల కోసమైనా తెచ్చి, లేకపోతే నెక్స్ట్ సీజన్ నుండి బిగ్ బాస్ చూడడం మానేస్తారు అన్న జనాలు.
Thank you. Thank you.